హాయ్ అండి. ఈరోజు నేను ఒక స్పెషల్ కూరతో వచ్చానండి. అది ఏంటంటే ఎప్పుడు కూరగాయలతోటే చూపిస్తాను కదా, ఈరోజు కూరగాయలు కాదండి, బీన్స్ వండబోతున్నాను. బీన్స్ అంటే మనం గుగ్గిళ్ళు అవి చేసుకొని తింటూ ఉంటాం కదా స్పెషల్గా, వాటితో కూర కూడా వండుతాము. ఎప్పుడు వండేలాంటి బీన్స్ కాదు ఇవి, డబల్ బీన్స్. వీటిని ఇదే ఫస్ట్ టైం నేను చూడడం కూడా. మా అమ్మాయి వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఈ కూర తిన్నారంట. వాళ్ళని అడిగిందంట చాలా నచ్చి కూర ఎలా వండారని. వాళ్ళు చెప్తే తెలుసుకుని వచ్చి మమ్మీ చాలా బాగుంది వండుతానని చెప్పింది. సరే వండమన్నాను, తను వండుతోంది. ఈ బీన్స్ అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. ఎందుకు తినాలంటే మన ఒంట్లో ఉన్నటువంటి కణాలు డ్యామేజ్ అవుతాయి కదా, అలాంటప్పుడు ఇవి తినాలి. ఆ కణాలు అనేటివి రిపేర్ అవుతాయి ఈ బీన్స్ వల్ల. నాకు ఒకసారి ఫోర్ హండ్రెడ్ వరకు షుగర్ పెరిగింది. అప్పుడు నేను బీన్స్ గుగ్గిళ్ళలాగా వండుకొని నైట్ పూట తినేదాన్ని. ఒక టెన్ డేస్లోనే నాకు టూ హండ్రెడ్ వరకు దిగింది షుగరు, చాలా కంట్రోల్లోకి వచ్చింది. అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు బీన్స్ వండుకొని గుగ్గిళ్ళలాగా అట్లా తింటూ ఉంటాను. కూర అయితే వండలేదు ఎప్పుడు. మా అమ్మాయి తిని వచ్చిందంట, చాలా బాగుంది అన్నది. ఇప్పుడు తను వండుతోంది. ఎలా వండుతోంది, ఏ విధంగా వండుతోందో మనం ఇప్పుడు చూద్దాం. ఏమేమి వేస్తుంది, ఎలా వండుతుంది మనం చూద్దాం పదండి.
రాత్రే నానబెట్టినటువంటి బీన్స్ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో వేస్తుంది. ఇంకా ఇవి ఉడకడానికి సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు మూత బిగించి మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇందులో కొంచెం ఉప్పు ఇంకా కొంచెం పసుపు వేయాలి. గింజలకు పట్టడానికి కొంచెం ఉప్పు వేశారు. ఇంకా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది ఇవి ఉడకడానికి. మసాలా కోసం అనుకున్నాం కదా, ఇప్పుడు మూకుట్లో కొద్దిగానే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, వేసుకుని ఒక కప్పు వరకు ఉల్లిపాయలు వేసుకుంటున్నా, ఒక కప్పు వరకు టమాటా వేసుకుంటున్నాం. ఇంక ఇది మసాలా అని చెప్పాను కాబట్టి చెక్క, లవంగ, ఇంకా యాలకులు, కొద్దిగా ధనియాలు, ఇంకా ఎండు కొబ్బరి. మన ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే దానికి సరిపడా మసాలా కోసము ఉల్లిపాయలు, టమాటా, మసాలా దినుసులు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని బాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గింజలు ఉడికాయేమో చూద్దాం. బీన్స్ ఇవి కూడా ఉడికాయి, విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నా.
చూడండి, ఇదిగో ఈ విధంగా ఉడకాలి. గింజలు ఉడికినాయి కదా, వీటిని పక్కకు పెట్టి ఇప్పుడు ఉడికించుకున్నటువంటి మసాలా మొత్తం పేస్ట్ లాగా చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా వేయించుకున్నటువంటి మూకుట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు చేసుకుంటాను. కొద్దిగా ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు, మళ్ళీ కొంచెం చెక్క, లవంగాలు, ఇంకా కొంచెం సాజీరా వేసుకోవాలి. ఈరోజు బాగా జలుబు చేసింది, గొంతంతా మారిపోయింది. ఇప్పుడు కొద్దిగంత కరివేపాకు వేసి బాగా కలుపుకున్న తర్వాత చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ పేస్టు ఈ తాలింపులో కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇంతకుముందు వేయించుకుని ఉడికించుకుని చేసుకున్నటువంటి పేస్టే కాబట్టి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, కొద్దిసేపు సరిపోతుంది. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఇంకా కారము వేసేసుకోవాలి. ఇంక ఇందులో మసాలాలు కానీ ఉల్లిపాయలు కానీ వేయక్కర్లేదు, ఎందుకంటే ముందే ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, వాటిని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా ఉల్లిపాయలు వేయట్లేదు, మసాలాలు కూడా వేయట్లేదు. ఓన్లీ ఉప్పు కారం ఈ పేస్ట్లో అంతే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం ఉడికించుకోవాలి. చివరిలో కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కదా, ఇంకా అందులోనే కాస్త వాటర్ పోసి బాగా కడిగేసి దాన్ని దానికి అంటిన పేస్ట్ను కూడా ఇందులో పోసేసుకున్నాను. ఇది కొద్దిగా ఉడికితే సరిపోద్ది. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించి మూత తీసి చూసాను. ఇప్పుడు నూనె తేరుకుంది కదా, పేస్ట్ చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు ఇక ఉడికించుకున్నటువంటి గింజలు నీళ్ళతో సహా పోసేసుకోవడమే. నీళ్ళు ఎందుకు పోయడం జరిగిందంటే ఇప్పుడు ఉడికిన వాటర్లో బీన్స్లో ఉన్నటువంటి ప్రోటీన్స్ అన్నీ వెళ్తాయి కదా, అందుకని ఆ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఇందులోనే పోసేసుకున్నాను. కొద్దిగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాను కాబట్టి. ఇప్పుడు కస్తూరి మేతి కూడా కొద్దిగా నలిపి పైనుంచి వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. కసూరి మేతి అయితే వేసుకోవాలి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. చూసారా, నీళ్లు పోసిన వెంటనే వెంటనే చిక్కబడ్డది. ఈ మాత్రం చిక్కబడితే చాలు. ఇది అన్నం, పూరి, చపాతి దీనిలోకైనా చాలా బాగుంటుంది.
ఇలా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించి బౌల్లోకి తీసుకుంటున్నాను. గింజలు వేసిన తర్వాత వాటికి ఉప్పు కారం పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను.
చూశారు కదా ఎలా వండిందో మా అమ్మాయి. టేస్ట్ కూడా చూశానండి, చాలా బాగుంది. ఇది పూరి, చపాతి ఇంకా రైస్లోకి అయితే చాలా బాగుంటుందంట. ఇంకా రైస్లోకి తినాలి, ఇంకా పూరీలు కూడా చేయాలి, వాటితో కూడా తినాలనుకుంటున్నాను. పూరీలు కూడా చేసేసుకున్నాం ఆల్రెడీ, చేయాలి కాదు చేసాము, ఇంకా తినేస్తాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.